ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. చాలా విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా, ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వమని రెవెన్యూ గ్రామానికి ఒక GPO పోస్ట్ అని మంత్రి పొంగులేటి చెప్పడం జరిగింది. వెబ్సైట్కి సంబంధించి కౌన్సిలింగ్పై అసిస్టెంట్ ప్రొఫెసర్ల డేటు, ఇంటర్నెట్కు సంబంధించి వివిధ స్కూళ్ళలో ఇంటర్నెట్ ఫ్రీగా ఇంటర్నెట్ గవర్నమెంట్ ఇస్తుంది అన్నట్లు, అసలు మన బడులకు ఏమైంది, ఈ విధమైన న్యూస్ అయితే మన ఈ వీడియోలో ఉన్నాయి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, అన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ఫస్ట్ చూడండి, డిఎస్సి NOTIFICATION విడుదల చేయాలి. టెట్ ఫలితాలు విడుదలైనందున ఇక్కడ టెట్ ఫలితాలు విడుదలైన విడుదలైన తర్వాత పదివేల టీచర్ పోస్టులతో డిఎస్సి NOTIFICATION విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర బీఎడ్ డిఎడ్ అభ్యర్థుల సంఘం కోరింది. శుక్రవారం సంఘం ప్రతినిధులు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ డాక్టర్ నవీన్ నికోలస్ను కలిసి వినతిపత్రం సమర్పించారు. రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి, హరీష్, వీరబాబు, సాయి, కవిత, కిరణ్మయి తదితరులు వినతిపత్రం సమర్పించిన వారిలో ఉన్నారు. వీళ్ళు అడిగిన దాంట్లోనూ నాలుగు డిమాండ్లు ఉన్నాయి. డిప్యూటీ డిఓలు అవి నోటిఫికేషన్ ఇవ్వాలి. అట్లనే టెట్కు సంబంధించి సపరేట్ సపరేట్ టెట్, నెక్స్ట్ జరగబోయే టెట్కు సంబంధించి సపరేట్ సపరేట్ టెట్ ఇవ్వాలని ఒకటి, డిఎస్సి వేయాలి, మోడల్ స్కూళ్ళలో రిక్రూట్ చేయాలి. ఈ విషయాలన్నీ కూడా అడగడం జరిగింది. ఇక్కడ మాత్రం మనకు డిఎస్సికి సంబంధించి పదివేల ఉద్యోగాలు వేయాలనేది ఒకటి రాశారు. నాలుగు విషయాలు అయితే అడగడం జరిగింది. రెవెన్యూ గ్రామానికి ఒక GPO, మండలానికి నాలుగు నుంచి ఆరుగురు లైసెన్స్డ్ సర్వేయర్లు, ఇరవై ఏడున అర్హత పరీక్ష, ఐదు నక్ష గ్రామాల్లో రీసర్వే పూర్తి. మంత్రి పొంగులేటి. రెవెన్యూ వ్యవస్థను మరింత బలోపేతం చేసి భూ సమస్యలపై సామాన్యులకు మెరుగైన సేవలు అందించడానికి వీలుగా ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక GPO, భూ విస్తీర్ణాన్ని బట్టి ప్రతి మండలానికి నలుగురు నుంచి ఆరుగురు ల్యాండ్ సర్వేయర్లను నియమించబోతున్నట్టు రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, ఐఎన్పిఆర్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. ఈ నెల ఇరవై ఏడున శిక్షణ పొందిన లైసెన్స్డ్ సర్వేయర్లకు తుది పరీక్ష నిర్వహిస్తామని, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలో జేఎన్టీయూ ఆధ్వర్యంలో ల్యాబ్ ప్రాక్టికల్ పరీక్ష నిర్వహిస్తామని వెల్లడించారు. ఆగస్టు పన్నెండున తుది ఫలితాలు ప్రకటిస్తామని తెలిపారు. అర్హులైన వారికి నలభై రోజుల పాటు అప్రెంటిస్షిప్ శిక్షణ ఉంటుందని తెలిపారు. శుక్రవారం హైదరాబాద్లో రెవెన్యూ ఉన్నతాధికారులతో మంత్రి పొంగులేటి సమీక్ష నిర్వహించారు. ప్రతి గ్రామానికి ఒక GPO పోస్ట్ ఉంటుందని ఇది గత చాలా రోజుల నుంచి ఉన్నటువంటి విషయమే, మళ్ళీ నిన్న ఒకసారి ప్రస్తావించడం జరిగింది. అందుకని న్యూస్లో రాయడం జరిగింది.
ముగిసిన ఎప్సెట్ రెండు వేల ఇరవై ఐదు కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్ల ప్రక్రియ తొంభై ఐదు వేల రెండు వందల యాభై ఆరు మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు. రేపు మార్క్ షీట్ కేటాయింపు. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు ఇంజనీరింగ్, ఫార్మసీ కాలేజీల్లో ఇంజనీరింగ్తో పాటు అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల ప్రవేశాల కోసం నిర్వహిస్తున్న ఎప్సెట్ రెండు వేల ఇరవై ఐదు కౌన్సిలింగ్ ప్రక్రియ భాగంగా వెబ్ ఆప్షన్ల ప్రక్రియ గురువారంతో ముగిసింది. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై నాలుగు వేల యాభై తొమ్మిది మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చారు. మంగళవారంతో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ముగిసింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ గడువు ముగిసే నాటికి తొంభై ఐదు వేల రెండు వందల యాభై ఆరు మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరైనట్టు ప్రకటించారు. సోమవారంతో స్లాట్ బుకింగ్ చేసుకునే గడువు ముగిసింది. గడువు లోపు తొంభై ఏడు వేల ఐదు వందల ముప్పై మూడు మంది స్లాట్ బుక్ చేసుకున్నారు. వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన వారికి రేపు మార్క్ షీట్ అలొకేషన్ చేయబోతున్నారు. జూన్ ఇరవై ఎనిమిది నుంచే ఎప్సెట్ రెండు వేల ఇరవై ఐదు కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభమైన విషయం తెలిసిందే. ఆరు నుంచి ప్రారంభమైన వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఈ నెల పది వరకు కొనసాగింది. కౌన్సిలింగ్లో భాగంగా మొదటిసారిగా మార్క్ షీట్ అలక్ అలాట్మెంట్ ప్రవేశపెట్టగా ఆదివారం జూలై పదమూడున మార్క్ షీట్ అలాట్మెంట్ చేయనున్నారు. అందులో మార్పులు చేసుకోవడానికి పద్నాలుగు మరియు పదహైదో తేదీల్లో అవకాశం కల్పించారు. అనంతరం పద్దెనిమిదిన మొదటి విడత సీట్ల కేటాయింపు ఉంటుంది. అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల దరఖాస్తు తేదీల్లో మార్పులు. మెడికల్ కాలేజీల్లో ఆరు వందల ఏడు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి సంబంధించి దరఖాస్తులు తేదీలు పదవ తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు ఇచ్చిండ్రు. ఈ పదిహేడో తారీఖును ఇరవై ఏడో తారీఖు వరకు చేయడం జరిగింది. ఇక్కడ కొత్త షెడ్యూల్ ప్రకారం ఆన్లైన్ దరఖాస్తులు ఈ నెల ఇరవై నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఏడు సాయంత్రం ఐదు గంటలతో ముగుస్తుందని పేర్కొన్నారు. అలాగే దరఖాస్తుల ఎడిటింగ్ కోసం జూలై ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది సాయంత్రం ఐదు గంటల వరకు అవకాశం కల్పించారు. డాక్టర్ల విజ్ఞప్తి మేరకు తేదీలను సవరించారు. పదకొండు వేల స్కూళ్లకు ఉచిత ఇంటర్నెట్ కనెక్షన్. రాష్ట్రంలోని పదకొండు వేలకు పైగా సర్కారు బడులకు పాఠశాల విద్యాశాఖ ఉచిత ఇంటర్నెట్ సౌకర్యం కల్పించనుంది. బిఎస్ఎన్ఎల్ ద్వారా బడులకు కనెక్షన్ ఇవ్వనున్నారు. ఏఎక్స్ ఏఎక్స్ఎల్ ప్రోగ్రాం అమలు చేస్తున్న ఐదు వేల మూడు వందల నలభై రెండు బడులు, కంప్యూటర్ ల్యాబ్లు ఏర్పాటు చేయనున్న ఐదు వేల తొమ్మిది వందల తొంభై రెండు బడులకు ఉచిత ఇంటర్నెట్ కనెక్షన్ సమకూర్చనుంది. ఈ కనెక్షన్ల జారీకి సంబంధించిన ప్రగతిని ప్రతి శనివారం తమకు తెలియజేయాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నవీన్ నికోలాస్ బిఎస్ఎన్ఎల్ అధికారులకు లేఖ రాశారు. ఇక పద్నాలుగున ఎడ్సెట్, పీఈసెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల. ఎడ్సెట్కి సంబంధించి, పీఈసెట్కి సంబంధించి కౌన్సిలింగ్ సంబంధించిన షెడ్యూల్ పద్నాలుగు తారీఖు రోజు రిలీజ్ చేస్తారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఒక వీడియో చేసినాం ఆల్రెడీ, ఇక్కడ కూడా ఒకసారి గమనించండి. నోటిఫికేషన్ పద్నాలుగు తారీఖు వస్తుంది, పీఈసెట్ కానీ ఎడ్సెట్ కానీ. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఎడ్సెట్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు ఉంటుంది, పీఈసెట్ ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు ఉంటుంది. ఇక్కడ పీఈసెట్కి సంబంధించి ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు ఉంటుంది.
ఎడిటింగ్ ఎడిట్ చేసుకోవడానికి ఎడ్సెట్కు రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, పీసెట్కు ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఫస్ట్ ఫేజ్ వెబ్ ఆప్షన్లు వచ్చే నెల నాలుగు ఐదు తారీఖులలో ఉంటుంది. పీసెట్కు మాత్రం ఈ నెల ముప్పై ఒకటి, వచ్చే నెల ఒకటికి. వెబ్ ఆప్షన్ల ఎడిట్ వచ్చే నెల ఆరు తారీఖు ఎడ్సెట్, పీసెట్ వచ్చే నెల రెండు తారీఖు. సీట్ల కేటాయింపు ఎడ్సెట్లో వచ్చే నెల తొమ్మిదికి, పీసెట్లో వచ్చే నెల నాలుగుకు. కాలేజీలో రిపోర్టింగ్ పదకొండో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు వచ్చే నెల. ఇక్కడనేమో ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు వచ్చే నెల. క్లాసులు ప్రారంభం ఇక్కడ వచ్చే నెల పద్దెనిమిది, పీసెట్ ఏమో వచ్చే నెల పదకొండు నుంచి స్టార్ట్ అవుతుంది. మన బడులకు ఏమైంది? రాష్ట్రంలో సగటున ఒక స్కూల్లో ఎనభై మూడు మంది స్టూడెంట్లే. చాలా దేశాల్లో మనకంటే ఎక్కువ మంది విద్యార్థులు. సర్కారు బడుల్లో ఏటేటా తగ్గుతున్న ఎన్రోల్మెంట్, విద్యా ప్రమాణాల్లోనూ మన విద్యార్థులు వెనుకబాటే. రాష్ట్రంలోని సర్కారు బడుల్లో విద్యార్థుల సంఖ్య ఏటేటా తగ్గుతుంది. రాష్ట్రంలో సగటున ఒక స్కూల్లో ఒక వి ఉన్న విద్యార్థుల సంఖ్య ఎనభై మూడు. ప్రభుత్వ పాఠశాలలో సగటున ఒక స్కూల్లో డెబ్బై రెండు మంది విద్యార్థులే. రాష్ట్రంలో రెండు వేల తొంభై ఏడు జీరో ఎన్రోల్మెంట్ స్కూల్ ఉన్నాయి. వీటిలో రెండు వేల మంది టీచర్లు పనిచేస్తారు. ఇతర దేశాల్లో ఎంతో మెరుగు. ప్రపంచవ్యాప్తంగా బడుల్లో సగటు విద్యార్థుల సంఖ్య ఐదు వందల పైగానే ఉంది. అమెరికాలో ఒక స్కూల్లో సగటు విద్యార్థుల సంఖ్య ఐదు వందల పద్నాలుగు. చైనాలోని ప్రాథమిక పాఠశాలలో ఆరు వందల ముప్పై తొమ్మిది, హై స్కూల్లో ఎనిమిది వందల తొంభై ఐదు, యూకేలో ప్రాథమిక పాఠశాలలో రెండు వందల ఎనభై ఒకటి, సెకండరీ స్కూల్లో తొమ్మిది వందల ఎనభై తొమ్మిది. మన దగ్గర పరిస్థితి చూస్తే స్కూళ్ళు ఎక్కువ, విద్యార్థులు తక్కువ అన్నట్టుగా ఉన్నది. విద్యాశాఖ ఇష్టారీతిగా ప్రైవేట్ స్కూళ్ళకు అనుమతులు ఇవ్వడంతో ఏటా మూడు వందల కొత్త స్కూళ్ళు పెట్టుకొస్తున్నాయి. ఇది విద్యార్థుల పరిస్థితి. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో రాష్ట్రంలో ఒక విద్యార్థి ఉన్న సర్కారు స్కూల్లో యాభై మూడు ఉండగా ఒక్కరే ఉన్నోళ్ళు, ఇద్దరున్నాయి నూట నలభై రెండు ఉన్నాయి, ముగ్గురున్నాయి నూట ఎనభై మూడు ఉన్నాయి. నూట ఎనభై మూడు మంది టీచర్లు పనిచేస్తారు. నలుగురున్నవి రెండు వందల నలభై ఏడు ఉండగా ఐదుగురితో నడుస్తుంది. రెండు వందల ఎనభై ఆరుగురు ఉన్నవి మూడు వందల పది, ఏడుగురు ఉన్నాయి నెట్టుకొస్తున్నాయి. ఈ విధంగా మొత్తానికైతే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో వీడియోని అయితే షేర్ చేయండి.